మంగళవారం కాసోజు శ్రీకాంత్ చారి వర్ధంతి కార్యక్రమాన్ని బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. మలిదశ తెలంగాణ స్వరాష్ట్ర సాధన ఉద్యమంలో అమరుడైన కాసోజు శ్రీకాంతచారి వర్ధంతి కార్యక్రమాన్ని బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ కార్యాలయంలో మంగళవారం రోజున నిర్వహించారు. శ్రీకాంతచారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ అమరులు త్యాగంతోనూ తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని అన్నారు. అమరులు కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని తెలిపారు. తెలంగాణ అమరవీరుల ఆకాంక్ష మేరకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పరిపాలన సాగించాలని అన్నారు. అమరవీరుల త్యాగాలను తెలంగాణ సమాజం, బీఆర్ఎస్ శ్రేణులు ఎన్నడూ మరవరని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, మాజీ కార్పొరేటర్లు కుసుమ లక్ష్మీనారాయణ, జోరిక రమేష్, సీనియర్ నాయకులు సుంచు కృష్ణ, గొల్లపల్లి వీరస్వామి, మధుకర్, పాల్సన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.